ప్రకాశం జిల్లాలోని కంభం పట్టణంలో అర్బన్ కాలనీ ప్రాంతంలో గల ఒక కిరాణా షాప్ లో అర్ధరాత్రి దొంగతనం జరిగింది. సుమారు తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో ఈ చోరీ జరిగిందని చుట్టుపక్కల స్థానికులు చెబుతున్నారు. దొంగలు ఒక రాడ్డుతో షాపు తాళం పగలగొట్టి లోపలికి ప్రవేశించారు. షాపు యజమాని అయిన నాయబ్ రసూల్ లెక్క ప్రకారం దుకాణం నుండి దాదాపుగా 5,000 రూపాయల నగదు చోరీ అయినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ఈ షాపు ఎదురుగా ఉన్న రోడ్డుపై రాత్రంతా ఒక బండి అనుమానాస్పదంగా పార్కింగ్ చేసి ఉందనే విషయాన్ని స్థానికులు గుర్తించారు. ఈ విషయం గురించి చుట్టుపక్కల జనాలు చర్చించుకుంటున్నారు. ఈ బండిని దొంగలు ఉపయోగించి ఉండవచ్చునని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.
అది గుర్తు తీసుకో ఫోటో. అమ్మా, ఏం చేస్తా?